Janavari 21, 2023 rojuna Pusya అమావాస్య రానుంది. ఈ పుష్య అమావాస్య రోజు గనుక తెల్ల జిల్లేడు చెట్టు వద్ద ఈ పరిహారాన్ని చేసినట్టు అయితే గనక మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అవి ఎంతటి తీరని కోరికలైనా సరే అవన్నీ కూడా తీరిపోతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం వెతుకుతున్నారో, ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నారో, ఉద్యోగం రాక బాధపడుతున్నారో అలాంటి వారికి చాలా మంచి ఫలితాలను కలుగజేస్తుంది. అంతేకాకుండా రాజకీయంలో కూడా, విద్యా రంగాల్లో ఇలా ఎందులోనైతే మీరు మీ కోరికలు తీరక బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా తప్పకుండా తీరుతాయి అని మన శాస్త్రంలో తెలుపబడింది. అయితే ఈ పుష్య అమావాస్య రోజు మీరు తెల్ల జిల్లేడు చెట్టుకి కేవలం ఇలా చేస్తే చాలు, తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య అనేది పుష్య అమావాస్యగా రావడం చాలా ప్రత్యేకం. ఈ పుష్య అమావాస్య కాబట్టి ఈ జిల్లేడు చెట్టుకి ఇలా చేస్తే తప్పకుండా చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ఇక మీ ఆర్థిక samasyalu అన్నీ కూడా తీరుతాయి. మీరు ఎంతటి ఆర్థిక సమస్య ఇబ్బందితో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీరు చాలా danavanthulu autharu. ఇంకా అతి త్వరలో మీ ఉద్యోగ వ్యాపారాల్లో కూడా చాలా ఘన విజయాన్ని మీరు సాధిస్తారు. అయితే ఉద్యోగం కోసం కొత్తగా వెతుకుతున్న, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న, ఇంకా ఎలాంటి తీరని కోరికలు ఉన్నా సరే ఈ 21 పుష్య amavasyarojuna తెల్ల జిల్లేడు చెట్టుకి ఇలా చేయండి చాలు. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సహజంగా అమావాస్య రోజు చేసే పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని మన శాస్త్రాలలో తెలుపబడింది. అందులోనూ పుష్య అమావాస్య కాబట్టి ఈ పుష్య అమావాస్య రోజు చేసే పరిహారం ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది, అందులోనూ తెల్ల జిల్లేడు చెట్టుకి. అయితే ఈ పరిహారం ఏంటో తెలుసుకుందాం. ఈ పుష్య అమావాస్య రోజు ఈ పరిహారం ఏ సమయంలోనైనా చేయవచ్చు. ఉదయం 5 గంటలకి చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. లేదా సాయంత్రం 5:30, 6:30 లోపు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పరిహారం ఎప్పుడైనా చేయవచ్చు, కానీ ఆ సమయంలో చేస్తే అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు పరిహారం ఏంటో తెలుసుకుందాం. ఉదయం లేదా సాయంత్రం వేళలో మీకు వీలైన అప్పుడు ఈ పుష్య amavasyarojuna మీరు ఉదయం చేయాలి అనుకుంటే 5 గంటలకి, లేదా సాయంత్రం చేయాలి అనుకుంటే 5:30 నుండి 6 లోపు ఈ జిల్లేడు చెట్టు వద్దకి వెళ్ళాలి. మీరు జిల్లేడు చెట్టు వద్దకి వెళ్ళేటప్పుడు మీతో పాటుగా కొన్ని వస్తువులను తీసుకొని వెళ్ళాలి. అవి ఏంటంటే 1 బెల్లం, 2 పసుపు కుంకుమ, 3 అక్షంతలు, 4 ఒక కంకణం, 5 నీళ్లు. వీటిని తీసుకొని వెళ్ళాలి. జిల్లేడు చెట్టు వద్దకి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ జిల్లేడు చెట్టు దగ్గర కొన్ని నీళ్లను చల్లి ఫస్ట్ మనం ముగ్గును పెట్టుకోవాలి. సహజంగా మనం దేవుళ్ళ దగ్గర ముగ్గు ఎలా వేస్తుంటాము? పద్మము లేదా అడుగు ఇవి వేస్తుంటాము కదా. అలా వేసిన తర్వాత ఆ ముగ్గు కేవలం పసుపుతో మాత్రమే వేసి అందులో కొంచెం కుంకుమ బొట్లను పెట్టాలి. తర్వాత మీ దగ్గర పువ్వులుంటే పూలు పెట్టచ్చు. తరువాత చెట్టు మొదట్లో నీళ్లను పోయాలి. తరువాత చెట్టుకి కంకణాన్ని కట్టాలి. మనం ఏదైతే కంకణాన్ని తీసుకొని వెళ్తున్నామో ఆ కంకణాన్ని జిల్లేడు చెట్టుకి కట్టాలి. తరువాత జిల్లేడు చెట్టుకి పసుపు కుంకుమను పెట్టి కొన్ని అక్షంతలు కూడా వేయాలి. ఆ తర్వాత మనం ఏదైతే బెల్లాన్ని తీసుకుని వెళ్ళామో ఆ బెల్లాన్ని కొంచెం నీటిలో కరగనివ్వాలి. ఆ కరిగిన బెల్లాన్ని జిల్లేడు చెట్టు పైన చల్లాలి. అలా చల్లిన తర్వాత మీ మనసులో ఏదైతే కోరిక ఉందో, మీకు డబ్బు పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా లేదా రాజకీయ పరంగా ఇలా ఎందులోనైతే విజయాన్ని సాధించాలి అనుకుంటున్నారో, లేదా ఆర్థిక సమస్యలు ఏదైతే కష్టం మీకు ఉందో ఆ కష్టాన్ని తీరాలి అనుకుంటున్నారో ఆ కోరికని మనసులో చెప్పుకోండి. తరువాత జిల్లేడు చెట్టుకి నమస్కరించుకోండి. తర్వాత జిల్లేడు చెట్టుకు నీరు పోసిన తర్వాత జిల్లేడు చెట్టు నుండి బెరడును తీసుకొని మీ ఇంటికి వెళ్ళండి. బెరడుతో పాటు ఒక జిల్లేడు కొమ్మని కూడా తీసుకుని వెళ్ళండి. ఈ పుష్య అమావాస్య రోజునే ఈ పరిహారాన్ని చేయాలి. ఇలా మీరు తీసుకువెళ్ళిన బెరడుతో ఒక వినాయకుణ్ణి కానీ లేదా ఒక ఆంజనేయ స్వామిని కానీ తయారు చేయాలి ఈ జిల్లేడు బెరడుతో. తర్వాత మీరు తీసుకువెళ్ళిన ఏదైతే కొంచెం జిల్లేడు కొమ్మ ఉంటుందో ఆ కొమ్మను కొంచెం తీసి ఆ కొంత భాగాన్ని ఎండలో ఎండబెట్టి దానిని ఒక తాయెత్తులో వేసుకొని ఆ తాయెత్తుని మెడలో ధరించండి. తర్వాత మీరు ఈ జిల్లేడు బెరడుతో చేసిన గణపతిని కావచ్చు లేదా ఆంజనేయ స్వామిని కావచ్చు, ప్రతి శనివారం రోజు ఆంజనేయ స్వామిని పూజించాలి. గణపతినేమో ప్రతి బుధ మరియు మంగళవారాల్లో పూజించాలి. ఇలా మీ ఇంట్లో పెట్టుకొని పుష్య అమావాస్య రోజు జిల్లేడు చెట్టుకు పూజన చేసి జిల్లేడు చెట్టు నుండి తీసుకొచ్చిన బెరడు మరియు జిల్లేడు కొమ్మను ఇలా చేసినట్టు అయితే గనుక మీ ఇంట్లో ఎంతటి సమస్యలు ఉన్నా సరే తప్పకుండా ఆ సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఏదైతే తీరని కోరికతో మీరు బాధపడుతున్నారో ఆ కోరిక ఖచ్చితంగా తీరి తీరుతుంది. ఇక మీ మెడలో ఈ తాయెత్తు అంటే మన పుష్య అమావాస్య రోజు జిల్లేడు కొమ్మని తెచ్చుకొని అందులో నుండి కొంత భాగాన్ని ఎండలో పెట్టి ఎండిన తర్వాత తాయెత్తులో పెట్టి మీ మెడలో కట్టుకున్నారో ఆ కట్టుకున్న తాయెత్తు మీకు అడుగడుగున తోడుగా ఉండి అన్నింట్లో విజయాన్ని ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ 2023 సంవత్సరంలో మొదటిసారిగా పుష్య అమావాస్య వస్తుంది. ఈరోజు ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా ఈ పరిహారాన్ని తప్పనిసరి చేసి చూడండి. అద్భుతమైన ఫలితాలను పొందండి. ఖచ్చితంగా మీ కోరికలు అయితే తీరుతాయి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలాంటి అడ్డంకులు లేకుండా, ఆపదలు లేకుండా, బాధలు భయాలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఐశ్వర్యవంతులుగా వర్ధిల్లుతారు.